దత్తాత్రేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొన్న బండి రమేష్ కూకట్పల్లి భరత్ నగర్ కాలనీ హరిహర క్షేత్రంలో శనివారం దత్తాత్రేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ట వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణల మధ్య అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మరియు కూకట్పల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ హాజరయ్యారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఆలయంలో హోమం, భక్తులకు అన్నదానం కార్యక్రమాలు నిర్వహించారు. తరచూ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకుడు ఆలయ కమిటీ చైర్మన్ పట్టోళ్ల నాగిరెడ్డిని మరియు బండి రమేష్ ని అభినందించారు. తన వంతుగా ఆలయ అభివృద్ధికి, నిర్మాణానికి 50,000ను రమేష్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. కార్యక్రమంలో టీపీసీసీ కార్యదర్శి Satyam Srirangam, market committee chairman Pushpa Reddy, senior నాయకులు గొట్టి ముక్కల వెంకటేశ్వరరావు, సాధు ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే గుడి టెంపుల్ కమిటీ వేశాము, పాలక మండలి, ఏదో మార్పు కనపడాలి. వచ్చారు, వెళ్ళారు, సంవత్సరం వాళ్ళ టైం చేశారు, వెళ్ళారు వెళ్ళారు కాకుండా మనం వారిని ఆ పనికి నియమించినప్పుడు ఆ పనిలో ఒక సార్థకత కలిగినప్పుడే దానికి నిజమైన సార్థకత ఉంటుందని నేను అనుకుంటా. అందులో భాగంగా ఇవాళ అన్న నాగిరెడ్డి గారు మరి ఆయన చైర్మన్ బాధ్యత తీసుకున్నప్పటి నుంచి ఇవాళ వరకు కూడా అహర్నిశలు గుడి అభివృద్ధి కోసం కృషి చేస్తూ పార్టీ పేరును కానీ ఆయన పేరును కానీ నిలబెడుతూ అందరికీ ఆదర్శప్రాయంగా. ఎందుకంటే కూకట్పల్లి నియోజకవర్గంలో దగ్గర దగ్గర 10 టెంపుల్స్కి నేను కమిటీ వేయడం జరిగింది, 10 చైర్మన్ అయ్యారు. వారందరికీ కూడా ఆయన ఆదర్శప్రాయుడిగా ఉండి గుడి డెవలప్మెంట్ అంటే ఇలా చేయొచ్చు, ఇలా చేయాలి అని చూపిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ఆయనకి నేను అభినందనలు తెలియజేస్తాను. నెంబర్ 2, గుడి అభివృద్ధి విషయంలో మేడం ఈఓ గారు కూడా అన్ని విధాలా సహకరిస్తూ, ఎందుకంటే కొన్ని చోట్ల చూస్తా ఉన్నాం, ఈ మధ్య టీటీడీ కూడా చూసాం, ఈఓ గారికి ఏమన్నా చైర్మన్ గారికి చిన్నపాటి మనస్పర్ధలు రావటం, అటువంటిది ఏమీ లేకుండా వాళ్ళిద్దరూ కూడా చక్కటి మాట కలుపుకొని ఇది చేద్దామంటే ఇది చేద్దామని అనుకుని గుడి ఆలయ అర్చకుల సహకారంతో గుడిని చక్కగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
ఈ మధ్య మేడం మా మంత్రి గారికి లెటర్ పంపించడం జరిగింది. ఈ గుడి కాంపౌండ్ వాళ్ళంతా ఒరిగిపోయి పడిపోయే పరిస్థితుల్లో ఉంది కాబట్టి దీనికి తగిన నిధులు ఏర్పాటు చేయమని చెప్పి మనం రిక్వెస్ట్ లెటర్ పెట్టాం. తప్పకుండా అది అవుతుంది, అయి తీరుతుంది. అలాగే ఇందాక పూజారి గారు మాట్లాడుతూ దత్తాత్రేయ స్వామి వారి నిర్వహణ.